రామభక్తులారా, Venkataramana galam శీర్షిక నుంచి ఈ యొక్క అద్భుతమైన పద్యాన్ని ఒక్కసారి వినండి. ముప్పున కాల కింకరులు ముంగిట నిల్చిన వేళ, రోగముల్ గొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ గప్పిన వేళ మీ స్మరణ గల్గునో గల్గదో, నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. అంటే దీని ప్రతిపదార్థం, ముప్పునన్ ముసలితనమునందు, కాలకింకరులు యమదూతలు, ముంగిటన్ ఇంటి ముంగిట, నిల్చిన వేళన్ అంటే నిలిచినట్టి సమయమునను, రోగముల్ వ్యాధులు, కొప్పరమైనచో అతిశయించునప్పుడు, కుత్తుకన్ కంఠమునందు, కఫము శ్లేష్మము, నిండిన వేళన్ నిండిన సమయమునందును, బాంధవుల్ అంటే చుట్టములు, కప్పిన వేళన్ కమ్ముకున్నప్పుడు, మీ స్మరణ మిమ్ము స్మరించుటకు, నాటికిన్ ఆ సమయమునకు కలుగునో కలగదో, అవకాశం కలుగుతుందో కలగదో, ఇప్పుడే ఈ సమయమునందు తప్పక విడువక మీ భజన మిమ్ము భజించుదన్ దాశరథి దశరథుని పుత్రుడైన దశరథుని పుత్రుడా, కరుణ దయకు పయోనిధి సముద్రము వంటివాడా అని దీని అర్థం. దీని అర్థం ఇంకొకసారి, దయాసాగరా భద్రాచల రామ, ముసలితనములో యమదూతలు ఇంటి ముంగిట నిలిచిన వేళయందును, రోగాలు అధికమై కఫము కంఠమును నిండియున్న వేళయందును, మరణ సమయమున బంధువులు క్రమ్ముకున్న వేళయందును మీ నామస్మరణము చేయుటకు అవకాశము కలుగునో కలగదో సందేహము కనుక ఇప్పుడే మీ నామస్మరణము చేసి మిమ్ము భజించెదను అని దీని అర్థం. రామానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.